నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeachESS Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం మరికొన్ని queen sacrifices chess puzzles solve చేద్దాం. ఇంకొక విషయం చెప్తున్నాను, ఈరోజు వీడియోలో అలాగే ముందు వీడియోలో mate in 2 కాదు, mate in 4, mate in 5 అలా ఉన్నాయి. కాబట్టి ఎవరైతే పజిల్స్ ఈజీగా ఉన్నాయనుకుంటున్నారో ఈ వీడియో మీకోసమే. ఇప్పుడైతే పజిల్స్ solve చేసేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటి పజిల్ వైట్ టు ప్లే. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేసి చెక్మేట్ చేయొచ్చో ఆలోచించండి. ఇక్కడ మనం మన క్వీన్ని H5కి మూవ్ చేస్తాం. క్వీన్ H5. ఇప్పుడు వాళ్ళు జీ పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేసే అవకాశం ఉంది, లేదా ఇంకేదైనా మూవ్ చేసే అవకాశం కూడా ఉంది. ఈ పొజిషన్లో వాళ్ళు ఇంకేదైనా మూవ్ వేశారనుకోండి, అంటే ఉదాహరణకి నైట్ క్యాప్చర్స్ D3 వేశారనుకోండి, ఇప్పుడు వాళ్ళు ఒక్క మూవ్లో చెక్మేట్ అయిపోతున్నారు. ఎలా అంటే queen captures H7 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. H7లో ఉన్న క్వీన్ని నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే H7లో ఉన్న క్వీన్ ఈ ఎస్కేప్ స్క్వేర్ని ఈ ఎస్కేప్ స్క్వేర్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే చెక్ కూడా ఇలా చెప్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king checkmate గురవుతున్నారు. ఒకసారి బ్యాక్ వద్దాం. క్వీన్ H5. ఈ పొజిషన్లో వాళ్ళు జీ పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేశారు అనుకోండి, అప్పుడు కూడా వాళ్ళు చెక్మేట్ అయిపోతున్నారు. కాకపోతే అప్పుడు కాస్త లెందీ అవుతుంది. ఇప్పుడు ఆ వేరియేషన్ చూద్దాం. G captures queen H5. ఇప్పుడు కూడా మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. నేను చూపిస్తానన్న పెద్ద వేరియేషన్ ఇప్పుడు చూపించిన వేరియేషన్ తర్వాత చూపిస్తాను. ఇప్పుడు బ్లాక్ ఒక్క మూవ్లో చెక్మేట్ అయిపోతున్నారు. ఎలా అంటే bishop captures H7 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ H7లో ఉన్న బిషప్ కి నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే C3లో ఉన్న ఈ బిషప్ ఈ డయాగ్నల్ ఇలా కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్ కి 0 safe squares, opponent king checkmate కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం ఒకసారి. క్వీన్ H5. నేను మీకు చూపిస్తానన్న పెద్ద వేరియేషన్ ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు చూపించబోయే వేరియేషన్ mate in 5. జాగ్రత్తగా చూడండి. ఈ పొజిషన్లో అసలు చెక్మేట్ని కాస్త పొడిగించాలి అంటే బ్లాక్ క్యాప్చర్ చేయాల్సింది క్వీన్ని కాదు, నైట్ని. G5లో ఉన్న నైట్ని బిషప్తో ఇలా క్యాప్చర్ చేస్తారు. ఒకవేళ చెక్మేట్ని పొడిగించాలనుకుంటే బిషప్ క్యాప్చర్స్ నైట్ G5. మనం అయినా పట్టించుకోకుండా మన క్వీన్తో H7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తాం. Queen captures H7 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి మన క్వీన్ని క్యాప్చర్ చేయడం తప్ప వేరే దారేమీ లేదు. King captures queen H7.
ఇప్పుడు మనం హెచ్ పాన్తో G5లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసి డిస్కవర్ చెక్ చేస్తాం. ఎలా అంటే H1లో ఉన్న రుక్తో ఇలా ఈ పాన్ ఇలా క్యాప్చర్ చేయగానే రుక్తో డిస్కవర్ చెక్ అవుతుంది. H captures G5 check. ఇప్పుడు వాళ్ళ నైట్తో మన రుక్ని క్యాప్చర్ చేస్తారు. Knight captures rook H1. ఇప్పుడు మనం మన D1లో ఉన్న రుక్తో H1లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Rook captures knight H1 check. ఇప్పుడు కింగ్ G8 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G8. ఇప్పుడు మనం C3లో ఉన్న ఈ బిషప్ లాంగ్ డయాగ్నల్ని వాడుకొని మనం మన రుక్ని H8కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook H8 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. H8లో ఉన్న రుక్ని ఈ బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే H8లో ఉన్న రుక్ కొంత 8th ర్యాంక్లా అలాగే H5 ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king checkmate గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఇక్కడ మనం మన క్వీన్ ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఈ పజిల్లో కూడా mate ఇన్ 5, ఇది mate ఇన్ 4 వేరియేషన్ కూడా ఉంది, దాన్ని కూడా మనం చూద్దాం. ఇప్పుడైతే మనం మన క్వీన్ తో H7 లో ఉన్న పాన్ ని క్యాప్చర్ చేద్దాం. Queen captures H7 check. ఇప్పుడు కింగ్ సేఫ్ స్క్వేర్ కి వెళ్ళే వేరియేషన్ ఉంది, అలాగే మన క్వీన్ ని క్యాప్చర్ చేసే అవకాశం కూడా ఉంది. ముందు మన క్వీన్ ని క్యాప్చర్ చేస్తే అప్పుడేమవుతుందో చూద్దాం. King captures queen H7. ఇప్పుడు మనం మన రుక్ ని H4 కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook H4 check. ఇప్పుడు కింగ్ G8 కి వెళ్ళే అవకాశం ఉంది, అలాగే G7 కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. మనం రెండింటిని పరిశీలించుదాం. ముందు కింగ్ G8 కి వెళ్తే అప్పుడేమవుతుందో చూద్దాం. King G8. ఇప్పుడు మనం మన బిషప్ ని F6 కి మూవ్ చేస్తాం. ఇది ఒక సైలెంట్ మూవ్. Bishop F6. వాళ్ళ బిషప్ ని E4 కి మూవ్ చేసి మనకి చెక్ చెప్తారు. Bishop E4 check. మన కింగ్ A1 కి ఎస్కేప్ అయిపోతాం. King A1. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ క్వీన్ ని E3 కి మూవ్ చేస్తారు. అంటే ఈ పొజిషన్ లో వాళ్ళు ఏ మూవ్ చేసినా పెద్ద తేడా ఏం ఉండదు, నెక్స్ట్ మూవ్ లో చెక్మేట్ అయిపోతున్నారు. ఉదాహరణకి వాళ్ళు క్వీన్ ని E3 కి మూవ్ చేశారు అనుకుందాం. Queen E3. మనం ఆ క్వీన్ E3 move ని పట్టించుకోకుండా మనం మన రుక్ ని H8 కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook H8 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. H8 లో ఉన్న రుక్ 8th rank ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే H5 ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే H8 లో ఉన్న రుక్ కి మనం ఇందాక సైలెంట్ మూవ్ వేసాం కదా, బిషప్ F6, ఆ బిషప్ రుక్ ని ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్ కి 0 safe squares, opponent king checkmate కి గురవుతున్నారు. ఇప్పుడు ఒకసారి బ్యాక్ వద్దాం. రుక్ H4 check. ఈ వేరియేషన్ లో మనం అపోనెంట్ కింగ్ G8 కి వెళ్తే ఏమవుతుందో చూసాం. ఇప్పుడు G7 కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. ఈ వేరియేషన్ లో కూడా పెద్ద తేడా ఏం లేదు, ఇందాకల వేరియేషన్ లాగానే చెక్మేట్ అవుతున్నారు. King G7. ఇప్పుడు మనం మన బిషప్ తో F6 కి వెళ్ళి చెక్ చెప్తాం. Bishop F6 check.
ఇప్పుడు కింగ్ F8 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King F8. ఇప్పుడు మనం ఇందాకల వేరియేషన్ లాగే మన రుక్ని H8కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook H8 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. H8లో ఉన్న రుక్ 8th ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే H5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే రుక్కి బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్స్ అయిన E7 ఇంకా G7ని మన బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఇక్కడ మనం మన క్వీన్ ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇది కూడా mate in 5 chess puzzle కాబట్టి జాగ్రత్తగా చూడండి. మనం మన క్వీన్తో F7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తాం. Queen captures F7 check. ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు, లేకపోతే నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ అయిపోతున్నారు. ఇప్పుడు కానీ కింగ్ సేఫ్ స్క్వేర్ అయిన H8కి ఇలా వెళ్ళారనుకోండి, అప్పుడు మనం నెక్స్ట్ మూవ్లో బిషప్ని క్యాప్చర్ చేసి ఇలా చెక్మేట్ చేసేయచ్చు. కాబట్టి ఈ పొజిషన్లో అపోనెంట్ కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేయవలసిందే. King captures queen F7. ఇప్పుడు మనం బిషప్తో C4కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Bishop C4 check. King F8 స్క్వేర్కి escape అయిపోతారు. King F8. ఇప్పుడు మనం రుక్ని D8 స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook D8 check. D8 square opponent రుక్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు అపోనెంట్ రుక్ మన D8లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేస్తారు. Rook captures rook D8. ఇప్పుడు మనం బిషప్ని C5కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Bishop C5 check. ఇప్పుడు వాళ్ళు రుక్ని D6కి మూవ్ చేస్తారు, ఎందుకంటే ఇక్కడ సేఫ్ స్క్వేర్స్ 0. ఎలాగో చూద్దాం. ఈ బిషప్ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తుంది, ఈ బిషప్ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న ఏకైక సేఫ్ స్క్వేర్ అయిన E8ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి సేఫ్ స్క్వేర్స్ 0. కాబట్టి ఏదైనా పీస్ని తెచ్చి అడ్డంగా పెట్టుకోవచ్చు. ఇక్కడ D8లో ఉన్న రుక్ని D6కి మూవ్ చేసి అడ్డు పెట్టుకుంటారు. రుక్ D6. D6లో ఉన్న రుక్ అన్డిఫెండెడ్ కాబట్టి మనం మన బిషప్తో D6లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Bishop captures D6 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఈ బిషప్ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తుంది, ఈ బిషప్ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న ఏకైక సేఫ్ స్క్వేర్ అయిన E8ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king checkmate గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఈ పజిల్ కూడా mate ఇన్ 5 అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించండి. మనం మన క్వీన్తో H7లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Queen captures knight H7 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి మన క్వీన్ క్యాప్చర్ చేయడం తప్ప వేరే దారేమీ లేదు. King captures queen H7.
ఇప్పుడు మనం మన రుక్ని h2కి మూవ్ చేసి చెక్ చెప్తాం. E2లో ఉన్న రుక్ని రుక్ h2 check. ఇప్పుడు బిషప్ని అడ్డంగా తెచ్చిపెట్టుకుంటారు. h6కి మూవ్ చేసి బిషప్ h6. ఇప్పుడు మనం ఆ బిషప్ని కూడా క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Rook captures bishop h6 check. ఇప్పుడు కింగ్ g7 స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు, ఎందుకంటే h6లో ఉన్న రుక్ని బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది కాబట్టి కింగ్ g7. ఇప్పుడు మనం మన f1లో ఉన్న రుక్ని g1కి మూవ్ చేసి చెక్ చెప్తాం. రుక్ g1 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ f8 స్క్వేర్కి వెళ్ళే అవకాశం ఉంది, లేదా f7కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. మనం రెండింటినీ పరిశీలించి చూద్దాం. కాకపోతే రెండిట్లోనే చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. ఇప్పుడు f8కి వెళ్ళారనుకోండి, కింగ్ f8. ఇప్పుడు మనం మన రుక్ని f6కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook f6 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. f6లో ఉన్న రుక్ని మన నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే f6లో ఉన్న రుక్ కొంత 6th ర్యాంక్ని ఇలా, అలాగే f5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇంకా ఇక్కడ ఉన్న సేఫ్ స్క్వేర్ అయిన e7ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న సేఫ్ స్క్వేర్ అయిన g7ని రుక్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king checkmate గురవుతున్నారు. ఒకసారి బ్యాక్ వద్దాం, మొత్తం బ్యాక్ కాదు, జస్ట్ ఫోర్త్ మూవ్ దగ్గరికి వద్దాం. రుక్ g1 check. ఈ పొజిషన్లో కింగ్ f8కి వెళ్తే ఏమవుతుందో చూసాం. ఇప్పుడు f7కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. పెద్ద తేడా ఏం లేదు, సేమ్ మూవ్తో మనం చెక్మేట్ చేసేస్తున్నాం. ఏ స్క్వేర్కి వెళ్ళినా కింగ్ f7. ఇప్పుడు కూడా మనం మన రుక్ని f6కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook f6 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. f6లో ఉన్న రుక్ని నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే రుక్ 6th ర్యాంక్ని ఇలా, అలాగే కొంత f5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇంకా ఇక్కడ ఉన్న సేఫ్ స్క్వేర్ అయిన e7ని పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న సేఫ్ స్క్వేర్ అయిన g7ని రుక్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king checkmate గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. Black to play. ఇక్కడ మనం మన క్వీన్ ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇది కూడా mate ఇన్ 5 కాబట్టి జాగ్రత్తగా ఆలోచించండి. ఇక్కడ మనం మన క్వీన్ని h2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Queen captures h2 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి మన క్వీన్ని క్యాప్చర్ చేయడం తప్ప వేరే దారేమీ లేదు. King captures queen h2. ఇప్పుడు మనం మన బిషప్ని f4కి మూవ్ చేసి, అంటే f4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Bishop captures f4 check. F4 square opponent రుక్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు రుక్ మన బిషప్ని క్యాప్చర్ చేస్తారు. Rook captures bishop f4. ఇప్పుడు మనం మన e6లో ఉన్న రుక్ని h6కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook h6 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి సేఫ్ స్క్వేర్స్ అయితే 0, ఎందుకంటే చూడండి g8లో ఉన్న రుక్ g5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే h6లో ఉన్న రుక్ h5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి సేఫ్ స్క్వేర్స్ 0, కానీ ఏదైనా పీస్ని తెచ్చి అడ్డంగా పెట్టుకోవచ్చు. ఇక్కడ ముందు క్వీన్ని అడ్డు పెట్టుకుంటారు. Queen h5.
H5లో ఉన్న క్వీన్ అన్డిఫెండెడ్ కాబట్టి మనం ఆ క్వీన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Rook captures queen H5 check. ఇప్పుడు రుక్ని అడ్డంగా తెచ్చి పెట్టుకుంటారు H4కి మూవ్ చేసి. రుక్ H4. ఇప్పుడు ఆ రుక్ కూడా అన్డిఫెండెడ్ కాబట్టి మనం మన రుక్తో H4లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Rook captures rook H4 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి, క్లియర్గా ఉంది, చెప్పవసరం లేదు. ఇక్కడ G8లో ఉన్న రుక్ G5ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే H4లో ఉన్న రుక్ H5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king checkmate గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. Black to play. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇది mate in 4 పజిల్. ఇక్కడ మనం మన క్వీన్ని H3కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Queen H3 check. ఇప్పుడు వాళ్ళు రుక్ని తెచ్చి అడ్డంగా పెట్టుకుంటారు, ఎందుకంటే ఇక్కడ అపోనెంట్ కింగ్కి సేఫ్ స్క్వేర్స్ 0, ఎందుకంటే G6లో ఉన్న రుక్ ఇలా అటాక్ చేస్తుంది, అలాగే H3లో ఉన్న క్వీన్ ఇలా అటాక్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి సేఫ్ స్క్వేర్స్ 0. F2లో ఉన్న రుక్ని H2కి మూవ్ చేసుకుంటారు. రుక్ H2. ఇప్పుడు మనం మన క్వీన్తో ఆ H2లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Queen captures rook H2 check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి మన క్వీన్ని క్యాప్చర్ చేయడం తప్ప వేరే దారేమీ లేదు. King captures queen H2. ఇప్పుడు మనం ఒక సైలెంట్ మూవ్ వేస్తాం, అదే కింగ్ F7. ఇప్పుడు అపోనెంట్ ఏ మూవ్ వేసినా పెద్ద తేడా ఏమీ లేదు, ఎందుకంటే నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ అయిపోతున్నారు. ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ అపోనెంట్ కింగ్ రుక్ని G1కి మూవ్ చేసుకున్నారు అనుకుందాం. రుక్ G1. ఇప్పుడు మనం మన రుక్ని H8కి మూవ్ చేసి చెక్ చెప్తాం. Rook H8 check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో క్లియర్గా ఉంది. ఈ రుక్ G5ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే ఈ రుక్ H5ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి 0 safe squares, opponent king checkmate గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు నచ్చినట్టు ఈజీ పజిల్స్ ఏమీ తెలియలేదు కదా. ఒకవేళ ఈ కష్టమైన పజిల్స్ మీకు నచ్చాయంటే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.